గతంలో దాదాపుగా ఆరు నెలల పాటు రైతులు ఆందోళన చేశారు. కానీ మోడీ ప్రభుత్వం కేవలం మాటలతోనే, హామీలతో గత మూడేళ్ల నుంచి దాన్ని నెట్టుకువచ్చే ప్రయత్నం చేస్తుంది. ఈ నేపథ్యంలో తిరిగి మళ్ళా వాళ్ళ హామీలు ఏదైతే ఇచ్చిందో మోడీ ప్రభుత్వం తక్షణమే వాటి అమలుపరచాలని చెప్పేసి గత పది రోజుల నుంచి ఢిల్లీ సరిహద్దులో రైతులు ఆందోళన చేస్తున్నారు. ప్రధానంగా గతంలో ధర్నా చేసినప్పుడు ఆనాడు కారు వెహికల్తో రైతులను గుర్తించారు. దాంట్లో పలువురు రైతులు కూడా మరణించారు. ఆ మంత్రిని వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ ఆ ధర్నా ఇవాళ నడుస్తూ ఉంది. అదేవిధంగా కనీస మద్దతు ధర కూడా ఇవ్వాలని చెప్పేసి గత వారం రోజులు నడుస్తుంది. ఈ నేపథ్యంలో నిన్న మొన్న లాఠీ చార్జీలు, బాష్పాయిలు కూడా కేంద్ర ప్రభుత్వం చాలా నిర్దాక్షిణ్యంగా రైతుల మీద వేస్తుంది. ముగ్గురు ముగ్గురు రైతులు ఇప్పటికే చనిపోయారు. ఈ నేపథ్యంలో తక్షణమే రైతు సమస్యల పరిష్కారం చెప్పేసి సిపిఎం పార్టీ ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు.
రైతుల దమనకాండాన్ని నిరసిస్తూ సిపిఎం పార్టీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. దిష్టిబొమ్మ దగ్ధం. దీన్ని మన జిల్లా ఇన్ఛార్జి కార్యదర్శి ఎర్రా శ్రీకాంత్ గారు మన ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఢిల్లీలో రైతుల మీద మోడీ ప్రభుత్వం తీవ్రమైన నిర్బంధాన్ని ప్రయోగించడం ద్వారా ఆ రైతు ఉద్యమాన్ని అణచివేయాలని చెప్పి మోడీ ప్రభుత్వం పూనుకున్నది. ఇది అత్యంత దారుణమైన విషయం. ఎందుకంటే గతంలో సంవత్సరం పాటు రైతులందరూ ఢిల్లీలో పెద్ద ఎత్తున నిరసన నిరాహార దీక్ష చేస్తే వాళ్ళతో చర్చించి కొన్ని హామీలు ఆ రోజు ఇవ్వడం జరిగింది. ఆ హామీలు అమలు చేయాలని చెప్పి ఇప్పుడు మళ్ళీ సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ఢిల్లీలో రైతులు వచ్చి నిరాహార దీక్ష చేయాలని ప్రయత్నం చేస్తుంటే ఆ రైతుల మీద తీవ్రమైన నిర్బంధాన్ని ప్రయోగించడం అనేది విచారించదగ్గ విషయం. సరిహద్దుల్లో శత్రువుతో ఎట్లయితే మనం పోట్లాడతామో ఆ రకంగా రైతుల మీద ఈ మోడీ ప్రభుత్వం అలాంటి దాడులు చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. రోడ్ల మీద శీలలు కొట్టడం, లేకపోతే కందకాలు దవ్వటం, లాఠీచార్జ్ చేయటం, పెల్లెట్లు ప్రయోగించడం, బాష్పవాయు ప్రయోగించడం ఇది రైతుల మీద చేసే పనేనా అని చెప్పి ఈ మోడీ ప్రభుత్వాన్ని మనం అడగాల్సిన అవసరం ఉంది. ప్రజలందరూ కూడా మోడీ యొక్క నిజస్వరూపాన్ని గమనించాల్సిన అవసరం కూడా ఉన్నది. దేశానికి అన్నం పెడుతున్న రైతుని ఇంత తీవ్రమైన హింసకు గురి చేయటం తప్పకుండా ఈ మోడీ ప్రభుత్వానికి శాపంగా మారుతుంది. మోడీ రైతుల ఉసురు ఈ మోడీ తగులుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఒకవైపున మా రాముని జపం చేస్తూ రాముడు లాంటి రైతుల మీద వాళ్ళు ఇవాళ ఇలాంటి దుర్మార్గం పనులు చేయటం అంటే చాలా చాలా ఇబ్బందికరమైన విషయం. అదేవిధంగా కాల్పుల్లో ఒక యువ రైతు చనిపోవడం కూడా జరిగింది ఈ కాలంలో. ఇంత అంటే కాల్పులు చేయటం ద్వారా, లేకపోతే బాష్పవాయు ప్రయోగించడం ద్వారా, రోడ్ల మీద శిల కొట్టడం ద్వారా, కందకాలు కొట్టడం ద్వారా ఈ ఉద్యమాన్ని అణిసేయాలి, రైతు ఉద్యమం లేకుండా చేయాలని చెప్పి, లేదు ఈ భారతదేశంలో ఉన్న భూమినంతా కార్పొరేట్లకు తాకట్టు పెట్టాలని చెప్పి ఈ ప్రభుత్వం ప్రయత్నం చేసిన అనేది చాలా దుర్మార్గ విషయం. దీనికి దీనికి నిరసనగా పెద్ద ఎత్తున ఖమ్మం జిల్లాలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ప్రతి ప్రతి మండలంలో, మండల కేంద్రాలలో ఇవాళ మోడీ దిష్టిబొమ్మ దగ్ధాన్ని చేయడం జరుగుతున్నది. అదేవిధంగా రేపు ఈ ఈ యొక్క విషయాల మీద ఖమ్మం జిల్లాలో మన ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మంచిగడ్డ హాల్లో సదస్సు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాల్లో రైతాంగం పాల్గొని ప్రజలకు మద్దతు తెలియ తెలియజేయాలని చెప్పి సందర్భంగా కోరుతున్నాను.
మోడీ మోడీ రైతు వ్యతిరేక బీజేపీ ప్రభుత్వ దమనకాండను ఖండించండి. బీజేపీ దమనకాండను ఖండించండి.